కోట్లకు మహారాణి నిర్మాత చేతిలో మోసపోయి వ్యభిచారిగా మారింది. చివరకు శవాన్ని మోసేవారు కూడా లేరు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి Industry లో సక్సెస్ అయిన వారు చాలా మంది. కొంతమంది స్టార్ heroines గా రాణిస్తున్నారు, మరికొంతమంది స్టార్ హీరోలుగా రాణిస్తున్నారు. Industry లోకి అడుగు పెట్టక ముందు ఎన్నో కష్టాలు, సమస్యలను ఎదుర్కొని ఇప్పుడు స్టార్స్ గా రాణిస్తున్నారు. కానీ ఈ హీరోయిన్ కోట్లకు మహారాణి. కానీ సినిమా Industry అనేది ఓ రంగుల ప్రపంచం. ఎంతో మంది నిత్యం తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంటారు. ఎంతో మంది సినిమాలో రాణించాలని కోటి ఆశలతో అడుగు పెడుతూ ఉంటారు. కొంతమంది సక్సెస్ అవుతుంటారు, మరికొంతో మంది సరైన అవకాశాలు లేక సినిమాలకు దూరం అవుతూ ఉంటారు. అయితే చాలా మంది సినిమాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నా ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందులు పడుతూ వచ్చారు. చాలా మంది ఆర్థిక పరిస్థితి బాగోలేక ఇతర వృత్తుల్లో అడుగు పెడుతుంటారు. అయితే ఈ హీరోయిన్ మాత్రం కోట్లకు మహారాణి. నేషనల్ అవార్డు సినిమా చేసింది. కానీ ఆమె వ్యభిచారంలోకి దిగాల్సి వచ్చింది. చివరకు చిన్న వయసులో కన్ను మూసింది. ఇందుకు ఆమె ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, bollywood లో ఒకప్పుడు హీరోయిన్ గా రాణించింది. ఆమె పేరు విమ్లేష్ వాధ్వాన్. vimi 1967లో బిఆర్ చోప్రా దర్శకత్వంలో వహించిన హమ్రాజ్ చిత్రంలో bollywood లో అడుగుపెట్టింది. ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. దాంతో vimi ఒక్కసారిగా స్టార్గా మారింది. ఆమె సునీల్ దత్ సరసన నటించిన ఈ చిత్రంలో ఆమె అందం, నటన ప్రేక్షకులను ఆకర్షించాయి. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. విమిని ఒకప్పుడు bollywood లో అత్యంత అందమైన నటిగా కూడా పిలిచేవారు. ఆ తర్వాత ఆ స్టార్ హీరోయిన్ నటించిన అబ్రు 1968 బాక్స్ ఆఫీస్ వద్ద విజయం సాధించలేకపోయింది. ఆ తర్వాత ఆమె పటంగా 1971లో, వచన్ 1974, నానక్ నామ్ జహాజ్ హై 1973 వంటి చిత్రాలలో నటించింది. కానీ ఈ చిత్రాలు ఆమెకు మళ్లీ విజయాన్ని అందించలేకపోయాయి. vimi శివ అగర్వాల్ అనే పారిశ్రామికవేత్త కుమారుడిని వివాహం చేసుకుంది. వారికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అయితే ఆమె భర్త మద్యపానానికి బానిస అవ్వడం, అలాగే ఆమె కెరీర్లో జోక్యం చేసుకోవడం వల్ల పలువురు నిర్మాతలతో విభేదాలు ఏర్పడ్డాయి. దాంతో కెరీర్పై ఎఫెక్ట్ పడింది. ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయి. దాంతో vimi ఆమె భర్త జూహులోని విలాసవంతమైన ఇంటి నుండి చిన్న ఇంటికి మారారు. ఆమె భర్తతో విడిపోయిన తర్వాత ఆమె జాలి అనే చిన్న నిర్మాతతో సంబంధం పెట్టుకుంది. అతను ఆమెకు సినిమాలో అవకాశం ఇస్తానని చెప్పి మోసం చేశాడు. ఇబ్బందుల కారణంగా vimi వ్యభిచారంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మద్యపానానికి బానిసైంది. 1977 ఆగస్టు 22న vimi ముంబైలోని నానావతి ఆసుపత్రిలో అధిక మద్యపానం వల్ల కాలేయ సమస్యలతో మరణించింది. ఆమె మరణం సమయంలో ఆమె వయసు కేవలం 34 సంవత్సరాలు. ఆమె అంత్యక్రియలకు కేవలం 9 మంది మాత్రమే హాజరయ్యారని, ఆమె శవాన్ని ఒక బండిపై శ్మశానానికి తీసుకెళ్లారని తెలుస్తుంది.